భాస్కర్ ఏపీ జిల్లా న్యూస్ కి స్వాగతం దాడి చిత్రం పోస్టర్ లో ఆవిష్కరణ చేసినట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు భారతదేశంపై దాడి చిత్రం పోస్టర్ ను ఈరోజు ఆవిష్కరణ తూర్పు గోదావరి జిల్లా జగంపేట నియోజకవర్గం గోకవరం మండల కేంద్రం తంటికొండ రోడ్డు తంటికొండ రోడ్డులో సిఎండికే ఎస్పీ వీలే అవుట్ ప్రాంగణంలో నేడు దాడి చిత్రం పోస్టర్ ఆవిష్కరణ చేసినట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు అన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా దాడి చిత్రం పోస్టర్లను తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దాసరి తమ్మన్నా ద్వారా చేతుల మీదుగా ఆవిష్కరణ చేసినట్లు అంతేకాకుండా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల పైన హిందూ మతం మీద జరిగిన దాడులు జరుగుతున్న దాడులు జరగబోయే దాడులు హిందువుల ధీనస్థితి మీద చిత్ర నిర్మాణం చేశామన్నారు పోస్ట్ ప్రొడక్షన్ పనులు మిగిలాయని అది అవ్వగానే చిత్ర టీజర్ ట్రైలర్ ను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు మామిడి అయ్యప్ప తామర్ల రాంబాబు ఇనకోటి బాపన్నదోర వరసాల ప్రసాద్ వల్లూరి జగన్నాథరావు శర్మ బిజెపి మండల అధ్యక్షుడు సత్తి వెంకటరెడ్డి ఉంగరాల ఆది విష్ణు కోరుపిల్లి అప్పలస్వామి దాసరి తరుణ్ కట్టా కళ్యాణ్ జనసేన టౌన్ కన్వీనర్ పదిలం మురళి జనసేన మండల రైతు కమిటీ అధ్యక్షుడు ప్రగడ ప్రభా జనసేన మండల యూత్ కన్వీనర్ మిర్యాల గాంధీ జనసేన మండల ప్రధాన కార్యదర్శి చల్లపల్లి దుర్గాప్రసాద్ గోకవరం టౌన్ యూత్ అధ్యక్షులు దోసపాటి సుబ్బారావు ఎస్టీ సెల్ టౌన్ కన్వీనర్ నేతల నరేంద్ర మండల ఉపాధ్యక్షులు గవిని దుర్గాప్రసాద్ ఉంగరాల శివాజీ అలవాడ శివాజీ సుంకర శివ కన్నా బాబు దేవిపట్నం మండల ప్రెసిడెంట్ చారపు రాయుడు కలిగిన నాగు నాగవరపు చందు దోసపాటి వీరబాబు తదితరులు పాల్గొన్నారు తర్వాత ఎవరైతే ప్రముఖులు జనసేనకు సంబంధించిన ఎవరైతే ప్రముఖులు వచ్చారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇది నిర్వర్తించ జరిగింది ఇది ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న దారుణమైన రాజకీయ పరిస్థితుల మీద భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి ఒక సాధన కోసం అద్భుతమైన దివ్య ప్రణాళికతోటి వాడు ముందుకొచ్చారు దీని సందర్భంగా మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన నా రామసేన తరపు నుంచి కంబాల శ్రీనివాసరావుగా అధ్యక్షుడిగా కంబాల శ్రీనివాసరావుగా నేను కూడా ఈ మహాయజ్ఞంలో ఎంతవరకు నేను సహాయపడడానికి అవకాశం ఇస్తానని ఆలోచించుకుంటే చాలా సులువైన మార్గం నాకు ఒకటి అనిపించింది చిత్రీకరణ ద్వారా ఒక చిత్రం రిలీజ్ చేయడం ద్వారా ప్రజలందరి మనసులోకి అత్యంత తేజోవంతంగా చురుకుగా నా విషయాల్ని భావజాలాన్ని ప్రవేశపెట్టొచ్చ ఆలోచన వచ్చింది దానికోసమని చెప్పని ఈ దాడి భారతదేశం పైనది క్యాప్షన్ పైన ఉంటుంది కిందన దాడి సినిమాని తీసాము ఇది సినిమా అంటే దీంట్లో నటీనట్టు చాలా నూతన విధానంతో డాక్యుమెంటరీ చిత్రం అనే విధంగా డాక్యుమెంటరీ చిత్రం తీసాం ఇది సోషల్ మీడియాలో లభించేటువంటి అన్ని రకాల విషయ సేకరణ చేస్తూ దాన్ని హృద్యంగా అంటే అందమైన రీతిలో సాధారణ జనాలకి మనసులోకి వెళ్ళే విధంగా దానికి రకరకాల సొబగులు చేర్చుతూ అంటే మనం డైరెక్ట్గా మనం ఏదైనా చెప్తే అందరికీ నచ్చుతుందో లేదో నాకు తెలియదు కానీ జనాల మనసులో కూర్చుని ఎలా చూపిస్తే వీళ్ళకి అర్థమవుతునే విధంగా ఒక ప్రయత్నం చేశాను నాకు సంతృప్తినిచ్చింది చాలామంది మిత్రులు చూపించాను దురగారికి కూడా చూపించాను ఎవరికి చూపించినా అది మొహమాటం కానీ మహస్థుతి కానీ చెప్పినట్టుగా కాకుండా చాలా బాగుంది అని చెప్పిన ఒక రకమైన వాళ్ళ యొక్క ఆహభావాన్ని బట్టి అర్థం చేసుకున్నాను నాకు ముఖ్యంగా నేను కూడా ఒక ఆడియన్స్గా నేను ఎప్పుడు ఫిలిస్ ఫిల్మ్ చూస్తాను అంటే నేను దీనికి కథ దర్శకత్వం స్క్రీన్ ప్లే మొత్తం నేనే చేశాను వాయిస్ కూడా నేనే ఇచ్చాను బెంగళూరులో నాలుగు రోజులు డబ్బింగ్ కూడా ఇచ్చాను నేను సో ఈ చిత్రం రూపొందించడం జరిగింది ఈ చిత్రం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఎంతో అద్భుతమైన కార్యక్ర కార్యక్రమాలకి వాడు దేశ భద్రత కోసం దేశ రక్షణ కోసం ఎన్ని పనులు చేస్తున్నారో దానికి ఆటంకం కలిగించే ఎవరైతే దుర్మార్గపు రాజకీయ నాయకులు ఉన్నారో వాడిని అడ్రస్ చేస్తూ ఈ చిత్ర నిర్మాణం జరిగింది అంతేకాకుండా హిందూ ధరమైన సనాతన ధర మీద ఏ విధంగా దాడి జరిగింది ఆ దాడి ఏ విధంగా కొనసాగుతుంది అనేది కూడా ఒక ప్రత్యేకమైన విధానం రూపొందించే ఇవన్నీ చేస్తూ ఈ చిత్ర నిర్మాణం జరిగి ఈ రోజున పోస్టర్ యొక్క పోస్టర్ రిలీజ్ అనేది మాకు ఎప్పటి నుంచో గోపురం ప్రజలకి ఆయన ఆద్యుడు కాబట్టి దాసరథమందర్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిపిస్తూ ఓపెన్ చేస్తాం పోస్టర్ రిలీజ్ చేస్తాం దాడి సినిమా పోస్టర్ రిలీజ్ చేస్తాం దీని తర్వాత మా కార్యక్రమం ఏంటంటే ముప్పై ముప్పై ఒకటో తారీఖు నాడు సాయంత్రం ఇదే ప్రాంగణంలో నేను దాదాపుగా డెబ్బై గ్రామాలకు వరకు డెబ్బై గ్రామాలకి దేవాలయ నిర్మాణాలకి తర్వాత జీర్ణమైపోయిన ఆలయాలు అంటే పాడైపోయిన దేవాలయాలు పునర్నిర్మాణం చేసి చేయడం కోసం అలాగే జాతి మత కుల విచక్షణ లేకుండా మళ్ళీ నేను ఒకసారి చాలా క్లియర్గా చెప్తాను జాతి కులము మత విచక్షణ లేకుండా ఎవరైతే సమాజం ఆర్థికంగా సహాయం చేయవలసిన పరిస్థితి ఎవరికైతే ఉందో వాడికి ఎన్నో కార్యక్రమాలు నేను చేశాను వాటికి సంబంధించి ఈ వివరాలన్నీ కూడా పుస్తక రూపంలో మేము చేసి పెట్టాము గ్రామాల డెబ్బై గ్రామాల ప్రజల నుంచి జనాల్ని ఈ ప్రాణులకు రమ్మని పిలుస్తున్నాం ఆ రోజు మేమందరం కలిసి పాత్రికేయులతో కలిసి జనసేన మిత్రులతో కలిసి మేమందరం కూడా ఒక కార్యక్రమం రూపొందించుకుని ఈ సినిమా యొక్క టీజర్ని ఈ సినిమా యొక్క టీజర్ని మేము చేసిన కార్యక్రమ పుస్తక ఆవిష్కరణని పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా దాన్ని ఆవిష్కరణ చేయించి ఈ సినిమాని ఆయన సలహాలతో మా మన ఆంధ్రప్రదేశ్లోని భారతదేశం అంతా కూడా రిలీజ్ చేయాలని ఉద్దేశంతో పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాం దీనికి అందరికీ కూడా నా రామసేన సభ్యులు జనసేన సభ్యులు పాత్రికేయులు మన అందరూ కలిసి ఉమ్మడిగా ఒక కార్యక్రమాన్ని థర్టీ ఫస్ట్ డిసైడ్ చేసుకుని పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయాన్ని తెలియపరిచి వారు ఎప్పుడైతే మనకి అపాయింట్మెంట్ ఇస్తారో వారి ద్వారా ఈ సినిమా యొక్క రిలీజ్ని పుస్తకావిష్కరణ చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దానిలో భాగంగా మొదట పోస్టర్ రిలీజ్ మనం చేసాం టీజర్ రిలీజ్ పుస్తకావిష్కరణ పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో జరగాలని కోరుకుంటున్నాను భగవంతుడు ఎంతవరకు ఆశీర్వదిస్తాడో మన జనసేనని దీంట్లో ఎంతవరకు ముందుకెళ్తారో ఇదంతా మనకి చూద్దాం దీన్ని తెలియపత్రం కోసం మీకు అందరికీ ఈ పాతికేలు మీటింగ్ జరిగింది దీనికి అందరికీ సహాయ సహకారం అందించినందుకు భవిష్యత్ కార్యక్రమాలు మీ సహాయ సహకారం ఇస్తా కోరుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు from Ramasena.